ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, మరో రెండు రోజుల పాటు స్కూళ్ళు కాలేజీలకు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం ఎక్కడ ఏంటని వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మరో రెండు రోజుల పాటు స్కూళ్ళు కాలేజీలకు అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు కాలేజీలు అన్నింటికీ కూడా సెలవులు అయితే ప్రకటించింది ప్రభుత్వం. ఎక్కడ ఏంటని చూస్తే, గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి కుండపోత వర్షాల నేపథ్యంలో గురువారం నాడు కామారెడ్డి జిల్లాలోని అన్ని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు, నదులు పొంగి పొర్లడం, అలాగే చెరువులు కట్టలు తెగి ప్రవహించడం, రోడ్డు సైతం కొట్టుకుపోవడం, వరదతో ఇళ్లు మునిగిపోవడం వంటి కారణాల వల్ల రానున్న రెండు రోజుల పాటు అంటే రేపు ఎల్లుండా కూడా జిల్లాలోని అన్ని ప్రభుత్వ ప్రైవేటు స్కూళ్ళు కాలేజీలకు కూడా సెలవులు ప్రకటించారు. కలెక్టర్ గారి ఆదేశాలతో డిఈఓ శుక్రవారం నాడు శనివారం నాడు సెలవు ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇంకా తర్వాత రోజు ఆదివారం మళ్ళీ తిరిగి స్కూల్స్ అయ్యి రీఓపెన్ అయ్యే సోమవారం పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకుంటారు. ఎక్కడికక్కడ రోడ్లు తెగిపోవడంతో గ్రామాలకు ఆ మధ్య గ్రామాలకు మధ్య పట్టణాలకు కూడా రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. కాగా ఈ రోజు రేపు కూడా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించడంతో జిల్లా యంత్రాంగం మొత్తం అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అయితే తరలిస్తున్నారు. సో రానున్న రెండు రోజుల పాటు కూడా సెలవులు ప్రకటించారు. తర్వాత రోజు ఆదివారంతో తిరిగి పరిస్థితిని బట్టి సోమవారం నాడు నిర్ణయం తీసుకోనున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.